మొదటి విద్యుత్ దీపం ఇన్కాండెసెంట్ ల్యాంప్ విశేషాలు. ఇది పద్దెనిమిది వందల ఎనభై అక్టోబర్ ఒకటో తేదీన పరీక్షించబడిన విద్యుత్ దీపం. పరిశోధకుడు థామస్ అల్వా ఎడిసన్.
ప్రాముఖ్యత: ఇదే రోజు ఎడిసన్ తన అభివృద్ధి చేసిన ఇంకాండిసెంట్ లైట్ బల్బ్ ఎలక్ట్రిక్ ఎడిసన్కు ముందే అనేక మంది శాస్త్రవేత్తలు విద్యుత్కాంతి ప్రయోగాలు చేశారు. నేపథ్యం: సర్ హంఫ్రీ డేవి పద్దెనిమిది వందల రెండులో విద్యుత్ ద్వారా కాంతిని ఉత్పత్తి చేయగలిగారు. పద్దెనిమిది వందల నలభైలో Warren de la Rue platinum filament ఉపయోగించి దీపం రూపొందించారు. కానీ వీటన్నిటినీ ప్రాక్టికల్గా ఉపయోగించలేని విధంగా ఖరీదైనవి లేదా తక్కువసేపు మాత్రమే వెలిగేవి. ఎడిసన్ ప్రయోగం: ఎడిసన్ అనేక రకాల ఫిలమెంట్లను పత్తి, బాంబూ, కార్బనైజ్డ్ పేపర్ మొదలైన వాటితో పరీక్షించాడు. చివరగా కార్బన్ ఫిలమెంట్తో తయారు చేసిన బల్బును వాక్యూమ్లో ఉంచి విద్యుత్ సరఫరా చేశాడు. ఈ బల్బు సుమారు నలభై గంటల పాటు నిరంతర కాంతిని ఇచ్చింది. తర్వాత పద్దెనిమిది వందల ఎనభైలో ఆయన బల్బును పేటెంట్ కూడా పొందారు. Patent number double two three eight nine eight. ప్రభావం: దీనివల్ల ప్రపంచంలో విద్యుత్ వెలుగుల యుగం ప్రారంభమైంది. వీధుల్లో, ఇళ్లలో, పరిశ్రమల్లో నూనె దీపాలు, గ్యాస్ దీపాల స్థానంలో ఎలక్ట్రిక్ లైట్లు వాడుకలోకి వచ్చాయి. ఇది ఆధునిక నాగరికతలో అత్యంత విప్లవాత్మక ఆవిష్కరణల్లో ఒకటి.